గంజాయి అమ్మేవారు యువతకు ఉపాధి కల్పిస్తారా అని వైసీపీని ఉద్దేశించి వ్యంగ్యాస్త్రాలు సంధించారు జనసేన అధినేత pawan kalyan. ఎన్నికల ప్రచారంలో భాగంగా గన్నవరం ప్రచార సభకు హాజరయ్యారు పవన్. వల్లభనేని వంశీ దిగజారి మాట్లాడుతున్నారని తిట్టడం సంస్కారం అనిపించుకోదు అని విమర్శనాస్త్రాలు సంధించారు. చెరువులను తవ్వి అక్రమంగా వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ మాఫియా చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు జనసేనాని. జగన్ యువతకు ఉద్యోగావకాశాలు ఇవ్వలేరని, కూటమి ప్రభుత్వం వస్తేనే యువతకు ఉపాధి లభిస్తుందని సూచించారు. ఎర్రకండువ విప్లవానికి మార్పునకు గుర్తు అని, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం అని ఆశాభావం వ్యక్తం చేశారు.
షారుఖ్ ఖాన్ లాగున్నావు, నువ్వు షారుఖ్ ఖాన్ లాగున్నావు. ఒక్కొక్కరికి ఒంటి మీద బలం అస్సలు కొవ్వులు లేకుండా బలంగా ఉన్నారు. మీరు కోరుకుంది ఏం కావాలి నీకు? ఉపాధి అవకాశాలు కావాలి, విద్యా అవకాశాలు కావాలి. ఏం కావాలి నీకు? మీ అందరికీ ఉపాధి అవకాశాలు కావాలి. ఉపాధి అవకాశాలు ఎలా వస్తాయి? మద్యం అమ్మేవాడు ఉపాధి అవకాశాలు ఇవ్వగలడా? గంజాయి అమ్మేవాడు ఉపాధి అవకాశాలు ఇవ్వగలడా? ఎవడు ఇవ్వగలడు ఉపాధి అవకాశాలు? బాధ్యతగా ఉండే ప్రజాప్రతినిధుల కూటమే మనకి బాధ్యతగా మీకు ఉపాధి అవకాశాలు అందించగలదు. 30,000 మంది ఆడపిల్లలు, తల్లులు ముందు చెప్తా ఉన్నాను, 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఒక్క ప్రజాప్రతినిధి మాట్లాడాల. వల్లభనేని వంశీ గారిని అడగండి, రేపు పొద్దున కనిపిస్తే నమస్కారం చెప్తాను, అన్ని చేస్తాను. కానీ పాలసీ పరంగా నా సొంత రక్తం అయిందైనా సరే నేను విభేదాలు పెట్టుకుంటాను. మెగా డిఎస్ నువ్వు చొక్కా చించుకున్నాను, నువ్వు షారుఖ్ ఖాన్ లాగున్నావు.